ఇక ఈ ఊరు ఆయన సంగతి మీకు అందరికీ తెలుసు. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, వచ్చాడు, ఎమ్మెల్యే అయినాడు. ఆయన 3 రోజుల ముందు గ్రామంలో ఉపన్యసిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి రౌడీ అంట, జగన్మోహన్ రెడ్డి దొంగ అంట. ఈయన అందం చూస్తేనే తెలుస్తుంది ఎవరు రౌడీ అని, ఎవరు దొంగ అని. జగన్మోహన్ రెడ్డి గారి చిటికినేల గోరుకు చాలడు, జగన్మోహన్ రెడ్డి గారు దొంగ అంట. నాలో ఏం కనపడ్డాయో నాకు అర్థం కావడం లేదు రౌడీ అని. ఇన్నేళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నాను, మీ మధ్య ఉన్నాను. మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అయితే మమ్మల్ని ఆ విధంగా పెంచలా. ఎందుకు మాట్లాడినాడో అర్థం కాలేదు. తీర్పిస్తారు రేపు 11వ తేదీ, నువ్వు రౌడీనా నేను రౌడీనా అనేది ప్రజల చేతుల్లో ఉంది. ప్రజల చేతుల్లోనే ఆ తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. నీ సంగతి ఏందో ప్రజలే చూడబోతున్నారు. సిగ్గుండాలి. ఎమ్మెల్యేగా ఉండి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన భూములను వాళ్ళ తండ్రి గారి పేరుతో, వియ్యపురాలి పేరుతో పాస్బుక్లు తీసుకున్నాడు. దీని మీద మేమంతా పోరాడాం. జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, అందరికి ఇచ్చాం. ఇస్తే సరే అధికారం వాళ్ళకు ఉంది కదా అని జాయింట్ కలెక్టర్ గారి మీద ఒత్తిడి తెచ్చి దాన్ని కానీయకుండా చేశాడు. నేనైతే చెప్తున్నా, ఖచ్చితంగా 100కి 100% పులివెందుల పులిబిడ్డ సీఎం కాబోతున్నాడు. ముఖ్యమంత్రి కాగానే మొదటగా చేయబోయేది 2 విషయాలు ఈ నియోజకవర్గంలో. 1300 కోట్ల పనులు చేశానని చెప్పుకుంటున్నాడు ఎన్నికల ప్రచారంలో. దాని మీద పూర్తిగా విచారణ చేయిస్తా. ఖచ్చితంగా దాంట్లో జరిగిన అవినీతిని బయటకు తీస్తాం. అదేవిధంగా పక్కనే బొడ్డువారిపాలెం రెవెన్యూలో 21 ఎకరా పేద ప్రజలకు సంబంధించింది తీసుకున్నది బయటికి లాగుతాం. క్యాన్సిల్ చేయించి పేద ప్రజలకు పంచుతామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అసలు నువ్వేంది, నీ క్యారెక్టర్ ఏంది ఒక్కసారి ఆలోచించుకో. రాత్రులు అసలు కనబడ్డు, వైట్ ప్యాంటు వైట్ షర్ట్ కానీ నువ్వా మా గురించి మాట్లాడేది నువ్వా? ఎందుకు సేనయ్యా నువ్వు బాగుండదు నాయన, ఇటువంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఎవరు చేశారు 1300 కోట్లు? మీ తాతదేమన్నా తీసుకొచ్చి పెట్టావా కోవూరు నియోజకవర్గంలో? కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి మోడీ గారు నేరుగా పంచాయతీలకు డబ్బులు పంపించాడు, నిధులు పంపించాడు. సిమెంట్ రోడ్స్ ఒక ఉద్యమంలాగా వేస్తున్నారు. అదేవిధంగా ఇందాక చెప్పిన విధంగా SC ST sub plan, cement roads, దళిత వాడల్లో గిరిజన కాలనీల్లో రోడ్లు వేస్తున్నారు. ఇవన్నీ ఆయన చేస్తున్నట్లుగా చెప్పుకోవడం సిగ్గుచేటైన విషయం. అంతెందుకు, అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పార్టీ ఏంది? ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కనిపెట్టుకుని ఉన్నారు పార్టీని.